సికింద్రాబాద్ బోయిన్పల్లిలో మాజీ మంత్రి మల్లారెడ్డి నివాసంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. మాజీ మంత్రి మల్లారెడ్డి త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. వానలు ఇక చాలు అంటూ ఎమ్మెల్యే మల్లారెడ్డి వరుణదేవుణ్ణి వేడుకున్నారు. పాడి పంటలు పండాలంటే ఈ వర్షాలు చాలన్నారు.
దినోత్సవం సందర్భంగా దేశ ప్రజలకందరు కూడా, మా అక్కలకు, చెల్లెళ్ళకు, అన్నలకు, తమ్ముళ్ళకు అందరు కూడా శుభాకాంక్షలు. ఈసారి మన తెలంగాణలో దేశమంతా కూడా భారీ వర్షాలు పడుతున్నాయి, కానీ అతి భారీ వర్షాలు పడుతున్నాయి. జర వానదేవుని కూడా కోరుతున్నా, జర తక్కువ వర్షాలు పడాలి, సరిపోతాయి భగవంతా వానదేవుడా, ఈసారి ఈ కాలానికి సరిపోతాయి. జర అందరికీ లేకపోతే కష్టమవుతుంది. అందరం కూడా సుఖ సంతోషాలతోటి, భోగ భాగ్యాలతోటి, సిరి సంపదలతోటి, అందరం కూడా ఆనందంతో అందరం కూడా బాగుండాలి. మన పిల్లలను కూడా మంచిగా చదివించుకోవాలి. అందరికి కూడా శుభాకాంక్షలు. దినోత్సవం.